హలో అండి, welcome back to Satyavathi's kitchen and craft. నేను మీ రూపా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొల్హాపురి చికెన్. ఇది ముంబైలో చాలా ఫేమస్ అయిన నాన్ వెజ్ రెసిపీ అండి. ఎవరైనా స్పైసీగా టేస్టీగా చికెన్ని చేసుకోవాలి అనుకుంటే ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది రెసిపీలోకి వెళ్ళిపోయి చూద్దాము. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కిలో చికెన్ని తీసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మ్యారినేషన్ కోసం ముందుగా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, పసుపు కొద్దిగా, కాశ్మీరీ రెడ్ చిల్లీ కారం అండి టూ టేబుల్ స్పూన్స్. కలర్ అనేది బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ two tablespoons ginger garlic paste, అల్లం చిన్నులపాయ పేస్ట్, కొద్దిగా లెమన్ జ్యూస్, నిమ్మకాయ రసం కొద్దిగా వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం కలుపుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ వేసుకొని కలుపుకున్నట్లయితే మసాలాలన్నీ బాగా చికెన్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కలుపుకొని ఒక టూ అవర్స్ పాటు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. అదే మీకు టైం లేదు అనుకుంటే కనుక వెంటనే కూడా కుక్ చేసుకోవచ్చు. అదే మీకు ఉదయానికి కావాలి, లంచ్ బాక్స్కి ఎవరికైనా ఆఫీస్ తీసుకెళ్ళాలి అనుకున్నట్లయితే రాత్రి ఈ విధంగా చేసుకొని పెట్టుకున్నట్లయితే ఇంకా సూపర్గా ఉంటుంది. దీనికి ఒక మసాలా రెడీ చేసుకోవాలండి. దానికి కావాల్సినవి ఎండుమిర్చి, కాశ్మీరీ చిల్లీ మిర్చి అండి, రెండు తీసుకున్నాను. మామూలు మిర్చి, కాశ్మీరీ మిర్చి కూడా, మిరియాలు, మెంతులు, బిర్యానీ పువ్వు, అనాస పువ్వు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, నల్ల మిరియాలు, ధనియాలు, నువ్వులు, గసగసాలు, ఎండు కొబ్బరి అండి. ముందుగా ఒక పాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి. నా దగ్గర ఎండు కొబ్బరి ఉందండి, ఎండు కొబ్బరి పౌడర్ ఉంది, అది వేసుకుంటున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉన్నా యూస్ చేయొచ్చు. ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ధనియాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. నేను రెండు రకాల ఎండుమిర్చి వేస్తున్నాను, మామూలుది అలాగే కాశ్మీరీ మిర్చి కూడా వేస్తున్నాను. దీనివల్ల కలరు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. గసగసాలు ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత మిరియాలు, కొద్దిగా మెంతులండి, అనాస పువ్వు, జాపత్రి. మెంతులు అనేవి చూసుకొని వేసుకోండి, లేకపోతే చేదు వచ్చేస్తుంది. నల్ల యాలుక్కాయ, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు అన్నీ వేసేసి కొద్దిగా వేయించుకోవాలి. లాస్ట్లో కొద్దిగా నువ్వులు వేసుకొని వేయించుకోవడమేనండి. ఇవన్నీ వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని చల్లగా అయిన తర్వాత మనం పేస్ట్ కింద చేసుకోవాలండి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని కర్రీ కోసం అని చెప్పి బాండి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మనం చేసేది chicken curry non veg recipe కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే ఉండాలి. అందులోనూ ఈ కొల్హాపురి చికెన్కి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. ఇందులో నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే మిర్చి, పచ్చిమిర్చి కూడా వేసాను. ఇందులో పచ్చిమిర్చి అలాగే ఎండుకారం కూడా యూస్ చేస్తాము స్పైసీ కోసం అని చెప్పి, చాలా బాగుంటుంది. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇందులో మనం మ్యాగ్నేషన్ చేసుకొని పెట్టుకున్న చికెన్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చికెన్ని కూడా కొంచెం ఆయిల్లో మగ్గనివ్వాలండి. ఆయిల్లో మగ్గిన తర్వాత ఆయిల్ అంతా సైడ్స్ వస్తుంది చూసారు కదా. ఇందులో మనం మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ అనేది కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మీరు ఒకసారి నాన్ వెజ్ చికెన్ రెసిపీ అనేది ట్రై చేసి చూడండి. ఇంట్లో ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది, చాలా చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి టేస్టీ అయిన వంటకాల కోసం సత్యవతీస్ కిచెన్ అండ్ క్రాఫ్ట్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు అప్డేట్స్ వస్తాయి. ఈ విధంగా మసాలా కూడా కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత కొంచెం వాటర్ అనేది వేసుకోవాలండి. వాటర్ అనేది వేసుకొని ఒక పది పదిహేను నిమిషాల దాకా ఉడికించుకోవాలి. నాకు మూత అనేది సరిగ్గా సెట్ అవ్వలేదు, అందుకని తీసేసి ఇంకొక మూత అనేది పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ రిలీజ్ చేస్తుంది. ఒకసారి తిప్పుకొని ఇంకొక ఐదు నిమిషాలు కుక్ చేసుకుందాం.
చూసారు కదండి, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు కొత్తిమీర జల్లి దించేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన స్పైసీ అయిన కొల్హాపురి చికెన్ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఇది నాన్తో, చపాతీస్తో, రైస్తో, దేనితో అయినా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.